అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఆ కన్నయ్య కోసం రాధాలాగా రెడీ అవ్వాలి అనుకుంటున్నా. ఈ లోకంలో ప్యూర్ లవ్ అంటే రాధాకృష్ణ. రాధారాణిలాగా రెడీ అవ్వాలి అని అనుకున్నా, కానీ రాధారాణితో పోల్చడం తప్పే. కాకపోతే తనలాగా రెడీ అవ్వాలి అని అనుకోవడంలో తప్పులేదు కదా. లాస్ట్ టైం రెడీ అయినప్పుడు ఐబ్రోస్ పైన ఆ బొట్లేంటి అస్సలు బాగాలేదు అని అన్నారు. అందుకే ఈసారి కొంచెం డిఫరెంట్ గా ఇట్లా వేసుకున్నా. బాగుందా? నారాయణుడి దశావతారాల్లో అన్ని అవతారాలు దేవుళ్ళలాగా పోల్చుకుంటే శ్రీకృష్ణుడు మాత్రం ఎందుకు అందరికి ఫ్రెండ్ లాగా అనిపిస్తాడు. ఫ్రెండ్ అంటే మామూలు ఫ్రెండ్ కాదు, ఏదో సోల్మేట్ లాగా అనిపిస్తుంది. మీకు అట్లే అనిపిస్తుందా? అంతా బాగానే రెడీ అయ్యి లాస్ట్ లో పారాని వేసుకోవడం మర్చిపోయినా. సరే, నా కంప్లీట్ లుక్ చూడాలి అనుకుంటున్నారా?